మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత రెండు రోజుల క్రితం ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఎందుకనంటే మీడియా సమావేశం ద్వారా మాత్రమే ప్రజలకు తనకు జరుగుతున్నటువంటి అవమానం కావచ్చు, తనకు జరుగుతున్నటువంటి రాజకీయ అణచివేత కావచ్చు, ఏదైనా సరే తెలియచేసుకోవాలనుకుంటే one of the platform media. So దాని ముందు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన ఆవేదన లేదనుకుంటే తనలో ఉన్నటువంటి ఆక్రోశాన్ని బయటికి వెళ్ళగక్కే ప్రయత్నం చేశారు. సో ఆ మీడియా సమావేశంలో ఏం మాట్లాడారు, అసలు ఆయన ఏం చెప్పదలుచుకున్నారు అనే దానికన్నా ముందు మరికొద్ది మనం జూమ్ చేసి చూస్తే అసలు మీడియా సమావేశాన్నే మనం ఒక మెయిన్ థీమ్గా మాట్లాడుకున్నట్లయితే గతంలో ఆయన అధికార పార్టీలో ఉన్నప్పుడు ఐదు కా ఐదేళ్ల కాలంలో ఆయన ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టి తను చేస్తున్నటువంటి అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, రాష్ట్ర స్థితిగతులు కావచ్చు, రాష్ట్ర ఫైనాన్షియల్ సిచ్యువేషన్స్ కావచ్చు, ఏవేమైనప్పుడు కూడా చాలామంది ప్రజలు, అలాగే సీనియర్ నాయకులు, అలాగే వివిధ ప్రతిపక్ష పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డిని మీడియా సమావేశం పెట్టి వివరించమని అడిగారు కూడా. సో ఆయన తనకున్నటువంటి బిజీ షెడ్యూల్లో, తనకున్నటువంటి అధికారంలో ఈ మీడియా సమావేశం, ఈ ప్రజలకు చెప్పే అకౌంటబిలిటీ ఇవన్నీ మర్చిపోయి ఆయన కంప్లీట్గా ఏ విధమైన ధోరణిలో కొనసాగారో మనం ఐదేళ్ళు చూసాం. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షం లాంటి ప్రతిపక్షంలోకి వచ్చి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ గడుస్తున్నటువంటి సమయంలో ఇప్పటికీ నాకు తెలిసి ఒక రెండు మూడు మీడియా సమావేశాలు పెట్టారు. సో ఎందుకు ఈ రెండు మూడు మీడియా సమావేశాలు పెట్టారు, గతంలో అధికారంలో ఉండేటప్పుడు ఎందుకు పెట్టాల్సి రాలేదనే విషయాన్ని మనం మాట్లాడితే, ఆయన అధికారంలో ఉండేటప్పుడు ఆయనకి అధికారం ఉందనే ఒక దీనిలో ఆయన ఐదేళ్ల పాటు తమ యొక్క పరిపాలన కొనసాగిస్తూ సుపరిపాలన అందించారనే భ్రమలో జగన్మోహన్ రెడ్డి గారు బతికారు. సో ఐదేళ్ళు కాలం పాటు గడిచిపోయింది. కానీ ఇప్పుడు అధికారం కోల్పోయి అట్లీస్ట్ అఫీషియల్గా ప్రతిపక్ష హోదా కూడా దక్కని పరిస్థితిలో ఈరోజు చేతిలో పని ఏం లేక తనకు జరుగుతున్నటువంటి ఆంక్షలు కావచ్చు, లేదంటే నిబంధనలు కావచ్చు, లేదంటే తనని అణచివేసే ధోరణి అనే ycp క్యాడర్ చెప్తున్నటువంటి విషయాలు ఇవన్నీ కూడా. సో ఈ విషయాలన్నింటి పట్ల చెప్పుకోవడానికి ఉపయోగపడిన వేదిక మీడియా. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గతంలో చాలా సోషల్ మీడియా ఉండేది, దానిలో చాలా యాక్టివ్గా ఉండేవారు, దానికి కౌంటర్ అటాక్లు వేసుకున్నారు. బట్ ఇప్పుడంటే అదంత యాక్టివ్గా కనిపించట్లేదు. నాకున్న అవగాహన మేరకు ఏంటంటే ఇప్పుడు ycp సోషల్ మీడియా అంత యాక్టివ్గా లేదు అనేది కూడా నేను అనుకున్నాను. ఎందుకంటే ఆబ్వియస్లీ ఆపోజిషన్లో ఉండేటప్పుడు అంటే ఖచ్చితంగా ఎవరైనా నిబంధనలు విరుద్ధంగా పోస్టులు పెట్టినా లేదంటే కామెంట్స్ చేసినా సరే సో వాళ్ళకి చట్టపరమైనటువంటి చర్యలు తీసుకున్నటువంటి నేపథ్యంలో సో ఆ సోషల్ మీడియా కొంత హోల్డ్లోకి వెళ్ళి సైలెంట్ అయ్యే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉండొచ్చు. అది ప్రాబ్లమ్ జరుగుతుంటుంది ఏ పార్టీ అపోజిషన్లోకి వెళ్ళినప్పటికీ కూడా. యాజ్ ఏ ప్రతిపక్ష నాయకుడిగా తనకు ఉన్నటువంటి హక్కుల్ని తను వినియోగించుకోవాలి కాబట్టి సో ఆ ధోరణిలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి సో దానిలో ఏ విషయాలు మాట్లాడేదాని గురించి మనం మాట్లాడుకోవాలి. సో దానికంటే ముందు ఆయన అధికారంలో ఉన్న ఉన్నప్పుడు, అధికారం పోయిన తర్వాత సో జరిగే పరిణామాలు, ఆ మీడియా సమావేశం అనేది కూడా ఒక కీలకంగా మారేటువంటి పరిస్థితి. సో అలాంటి పరిస్థితుల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ముఖ్యమంత్రి హోదాలో ఉండేటప్పుడు ప్రెస్ మీట్ పెట్టాలనుకున్నారు, ప్రజలు చూడాలనుకున్నారు, అది జరగలేదు. సో ఇప్పుడు ప్రతి నెల లేదంటే తన యొక్క ఈవెంట్స్ ప్రతిపక్ష హోదాలో ప్రజల గొంతుకు వినిపించే పరిస్థితిలో కొనసాగే ముందు ముందుకు వెళ్ళే పరిస్థితుల్లో తనకి ఎదురవుతున్నటువంటి అడ్డంకులను ప్రజలకు వివరించుకునేందుకు వేదికగా మీడియాను వాడుకున్నారు, అది ఓకే. సో మీడియా సమావేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడారని మనం ఒకసారి చూసుకున్నట్టయితే, ఆయన ఏ ఇష్యూ అయితే ప్రజల పక్షాన, లేదనుకుంటే రైతుల పక్షాన, లేదనుకుంటే కార్మికుల పక్షాన, లేదంటే విద్యార్థుల పక్షాన, లేదా నిరుద్యోగుల పక్షాన ఏ విధమైనటువంటి ఒక కాన్సెప్ట్ని తీసుకొని దానికి ఆయన ఒక స్టిక్ ఆన్ అయ్యండి దాన్ని మెయిన్ స్టాండ్గా తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు యాజ్ ఏ అపోజిషన్ లీడర్గా. సో అలాంటి సందర్భంలో ఖచ్చితంగా పబ్లిక్కి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, పోలీసులకి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది. సో వీళ్ళ entire law and order issue వచ్చినప్పుడు ఏంటంటే రాష్ట్రంలో కొంత విపత్కరమైనటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఒక ఇష్యూని ఎప్పుడైతే అపోజిషన్ లీడర్ రేజ్ చేస్తారో ఖచ్చితంగా ఇక్కడ ఒక లాజిక్ మనం మాట్లాడుకోవాలనుకుంటే ఎక్కువ మంది ప్రజలు అపోజిషన్ లీడర్గా వస్తారు. ఎందుకంటే వాళ్ళకి అధికారంలో ఉండే లీడర్ కన్నా అపోజిషన్ లీడర్కి ఉండే ఆదరాభిమానం ఎక్కువ ఉంటుంది. అది గతంలో చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా మనం చూసాం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో చూస్తూ ఉంటాం. సో అలాంటి క్రౌడ్ ఎక్కువ వచ్చే టైంలో యాజ్ ఏ డిపార్ట్మెంట్ పరంగా కావచ్చు, ప్రభుత్వ పరంగా కావచ్చు, దాన్ని మనం శాంతి భద్రతలు అధిగమించకుండా శాంతి భద్రతలు లోపడి దాని యొక్క కార్యక్రమాన్ని, నీ యొక్క ఇష్యూని రేజ్ చేయాలి. కాబట్టి అలాంటి సందర్భాల్లో నీకు తగిన ఆంక్షలు కావచ్చు, లేదనుకుంటే నీకు ఇవ్వాల్సిన రూట్ మ్యాప్ కావచ్చు, నీకు ఇవ్వాల్సిన సెక్యూరిటీ కావచ్చు. సో వీటన్నిటిని రీజన్ బట్టి ప్రభుత్వం లేదా అధికారులు తగు చర్యలు చేపడతారు. సో దాన్ని నువ్వు మీడియా ముందుకు వచ్చి నాకు ఆంక్షలు విధించారు, ప్రజల సమస్యలు చెప్పట్లేదు, ప్రజా గొంతుకు నొక్కేస్తున్నారటువంటి పెద్ద పెద్ద డైలాగులు వేస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఆ వీడియోలు మనకు కనబడుతుంది. కాబట్టి ఈ ము ఈ సందర్భంగా మనం జగన్మోహన్ రెడ్డి గారికి నేనైతే ఒకటే చెప్పాలనుకున్నాను, అదే ఆపోజిషన్ పార్టీలో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉండేప్పుడు మీలాగే అనుకుంటే ఆంక్షలు విధిస్తున్నారు, లేదనుకుంటే నా మీద నొక్కే ప్రయత్నం చేస్తున్నారని అనుకుంటే మీరు పాదయాత్ర కూడా చేసి ఉండేవారు కాదు, అధికారం కూడా చేపట్టే పరిస్థితి ఉండేది కాదు. సో అది ఎవరికైనా సరే ఇప్పుడు మీరు పాదయాత్ర చేశారంటే ఖచ్చితంగా మీకు కావాల్సిన ప్రొటెక్షన్ అప్పటి గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి సుమారు నువ్వు ఇచ్చాపురం వరకు మూడు వేల పైచీలు కిలోమీటర్ నువ్వు పాదయాత్ర చేసి అధికారంలో చేపట్టా అది అందరికీ తెలిసిన విషయం. సో ఈరోజు నువ్వు అపోజిషన్ పొజిషన్లోకి వెళ్ళేసరికి ప్రజల పక్షాన పోరాడనివ్వట్లేదు, మాకు ఆంక్షలు పెడుతున్నారు, నా వెనకొచ్చే కుర్రాలకి మీద అక్రమంగా కేసులు బనాయిస్తున్నారు, సో ఎటువంటి డైలాగులు వాడుకునివ్వట్లేదు, నన్ను చూడడానికి వస్తే నీకేంటి నొప్పి, నీకు నీకు నీ నువ్వు వచ్చే మీటింగ్లకి జనాలు రావట్లేదని నీలో బాధ ఉందా, నువ్వు చేసే పనులకి ఎవడు రాడు, నీ మొహాన్ని ఎవడు చూస్తాడు అనేటువంటి ఇటువంటి వ్యక్తిగత విమర్శలు చేసే పరిస్థితులకి కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. సో అలాంటి సందర్భంలో అలాంటి ఆ సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు యాజ్ ఏ అపోజిషన్ లీడర్గా నీకు ఉన్నటువంటి రైట్స్ నీకుంటే అవి యూజ్ చేసుకుని యూటిలైజ్ చేసుకునే పరిస్థితి ఉంటుంది. సో దాన్ని నువ్వు రాజకీయ పూచిగా చూపించి ఏదో ఒక ఇష్యూ ఉంది, లేదంటే ఒక రైతుల ఇష్యూ ఉంది, లేదంటే ఒక కార్మికుల ఇష్యూ ఉంది, లేదంటే ఒక ఒక ప్లేస్లో ఇన్ని ప్రమాదవశాత్తు ఇంతమంది మరణించారని ఆబ్వియస్లీ నువ్వు వెళ్ళొచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్క అపోజిషన్ లీడర్కి కూడా ఖచ్చితంగా అది ఉంటుంది. సో అలాంటి సందర్భాల్లో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిందించకుండా ఏదైతే నువ్వు ఇష్యూని రేజ్ చేయాలనుకుంటున్నావో ఆ ఇష్యూని రేజ్ చేస్తే ఖచ్చితంగా అపోజిషన్ పార్టీలో ఉన్న లీడర్కి వాల్యుబుల్ అలాగే క్రెడిబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అది ఏ పార్టీ అయినా ఏ వ్యక్తి అయినా, అది చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి, లేకపోతే ఇంకెవరైనా సరే. సో అది అపోజిషన్లో ఉండేటప్పుడు దాన్ని యూటిలైజ్ చేసుకొని ఏ నాయకుడైతే అపోజిషన్ పాత్ర ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రజల పక్షాన శాంతి భద్రతలకు లోబడి ఎవరైతే నిర్వర్తిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి విత్ ఇన్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో మళ్ళీ అధికారం చేపట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. అందులో ఏపీలో లాంటి చిన్న రాష్ట్రాలు కావచ్చు, లేదంటే ఒక ఎమోషనల్ ఆ ఫీలింగ్స్ ఉన్నటువంటి స్టేట్స్లో కూడా ఖచ్చితంగా ఎవరికి కూడా కంటిన్యూస్గా ఒక ఐదేళ్ళు పదేళ్ళు అధికారం ఎక్కడ ఉన్నట్టు కూడా మనం చూడలేదు. సో ఆబ్వియస్ మారుతూ ఉంటారు, టర్మ్స్ టర్మ్స్కి మారుతూ ఉంటాయి. ఒక ఒక ఐదేళ్ళు వీళ్ళు ఉంటారు, ఇంకొక ఐదేళ్ళు వాళ్ళు ఉంటారు. సో ఇట్లాంటి రొటేటెడ్ అధికారం మనం చూస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా మళ్ళీ మీరు ప్రజల్లో తిరిగి ప్రజల పక్షాన పోరాడి ప్రజా సమస్యలు మళ్ళీ ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి అవి పరిష్కారం అయ్యేంత వరకు మీరు ఓపిక పట్టుంటే ఖచ్చితంగా మళ్ళీ మీరు ప్రజల మన్నన పొందుతారు. మీరు అనుకున్నట్టే వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీకి మీరు మళ్ళీ సాధిస్తారనే హోప్తో మీరు ఒక పాజిటివ్ వేలో మీరు ప్రయాణం చేయాలి తప్పితే ఇక్కడ ఏదో రాజకీయం చేద్దాం, పాలిటిక్స్ చేద్దాం, ప్రతి ఒక్క ఇష్యూని లేదనుకుంటే చిన్న చిన్న ఇష్యూని పెద్ద చేద్దాం, లేదనుకుంటే ఈ ఇష్యూ బేస్పై అపోజిషన్ వాళ్ళని ఆ పార్టీ నాయకులను తిడదామంటే it's not correct in the politics. So ఫైనల్గా ఏంటంటే పొజిషన్ కన్నా అపోజిషన్ పాత్ర చాలా ఇంపార్టెంట్ రాజకీయంలో మాత్రం. సో మీకు వచ్చే ఐదేళ్ల కాలంలో మీకున్నటువంటి ఒక అమూల్యమైన సమయాన్ని ప్రజల పక్షాన పోరాడి ఖచ్చితంగా ఏదైతే ప్రభుత్వం విఫలమవుతుందో ప్రజా సంక్షేమంలో కావచ్చు, అభివృద్ధి కావచ్చు, దాంట్లో విఫలమైతే మీరు ప్రభుత్వం మెడలు వంచి ప్రజల పక్షాన పోరాడి ఆ సమస్యను సాధించుకొని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడాలి. కానీ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేసి రాజకీయ లబ్ధి కోసం అయితే మాత్రం ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టి జనాలకి లేనిపోని అపోహలు క్రియేట్ చేసి లేనిపోని సూచనలు చేసి సినిమా డైలాగులు వాడి ఆ సినిమా డైలాగుల్ని మళ్ళీ సమర్థించుకుంటూ సినిమా సెన్సార్ బోర్డు ఎందుకు ఇచ్చింది, సెన్సార్ బోర్డు బాగుంది కాబట్టి ఇచ్చింది, సో మా కుర్రాళ్ళు వాడతారని మీకు ఒక రకమైన యువత వయసు ప్రతి పార్టీకి ఉంటుంది. సో ఆ యువత కూడా మీరు చెప్పేటువంటి ధైర్యం చూసి లేదా మీరు ఇచ్చే భరోసాను చూసి మరికొద్దిగా మితిమీరి ఖచ్చితంగా మళ్ళీ శాంతి భద్రత విషయంలో అగ విఘాతం కలిగించే చర్యలకు చేపడుతూ ఉంటారు, ఆ యువత పాల్పడుతుంటారు. కాబట్టి సో దాన్ని కూడా మీరు ఇలాంటి సెన్సిటివ్ విషయాన్ని కూడా చాలా క్లియర్గా స్పష్టంగా దాని పట్ల మీరు చాలా సున్నితంగా స్పందించాల్సి ఉంటుంది. కాబట్టి సో మీరు యాజ్ ఏ అపోజిషన్ లీడర్గా, మాజీ ముఖ్యమంత్రిగా మీకున్న రైట్స్ని మీరు యూటిలైజ్ చేసుకొని మళ్ళీ ప్రజల మన్ననలు పొంది నెక్స్ట్ టర్మ్లో జరగబోయే ఎన్నికల్లో అధికారం చేపట్టాలని, ప్రజల మన్ననలు పొందాలని కోరుకుంటున్నాం.